జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై విజయ భాస్కర్ రెడ్డి, జై విజయ్ భాస్కర్ రెడ్డి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మన సైకిల్ గుర్తుకే, మన సైకిల్ గుర్తుకే, మన సైకిల్ గుర్తుకే, మన ఓటు తాతికే, తాతికే, ఎన్టీఆర్, ఎన్టీఆర్, భాస్కర్ రెడ్డికే. అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, విజయ్ భాస్కర్ రెడ్డి నాయకత్వం, విజయ్ భాస్కర్ రెడ్డి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
రెడ్డప్ప రెడ్డి నాయకత్వం, రెడ్డప్ప రెడ్డి నాయకత్వం.
పద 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 సైడ్ ఉంది. రండి ఎన్నికండి రా.
ఓయ్ అమ్మయ్య, ఏ గుర్తు మందే? సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు. అది ఇంకేడు వేరే గుర్తుకొద్దమ్మా.
ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
చిన్నగమ్మా, చిన్నగమ్మా, నిల్చుకో పక్కన నిల్చుకో, తీసుకో. ఇంట్లో చెప్పి రెండు గుర్తులు సైకిల్ కాయాలని చెప్పు. బోనమాకలపల్లిలో మీరు గుర్తు చెప్తే వాళ్ళకి తెలియదా? మొన్న ఏమనింది అంటే ఇంకా ఏం చెప్పలేదు అన్న, నాకేం
పెద్ద.
సైకిల్
సైకిల్కి వెళ్ళి అమరన్నకి ఏడా రాలేదు ఇంకా.
చాలా ఏళ్ళుగా ఉండిపోయాయి కదా. గోవిందో.
ఇక్కడ క్లాస్ వస్తుందన్నా తమ్ముడు. Okay okay.
వచ్చిందా కొత్తగా? ఏ పార్టీ కోటేద్దామా?
సైకిల్కి.
బాగా గుర్తుందా? మళ్ళీ ఏమన్నా మారారు తల్లి. ఈ పంచాయతీలో నాకు పోతే మళ్ళీ నేను ఆయన తావు పోయే పని. శాశ్వతంగా ఏ ఎమ్మెల్యేనా వచ్చినా సహాయం చేసినాడా? ఏమి చెప్పే కొత్తగా వచ్చిన ఆయన ఎవరో ఒక ఆయన ఆ గుడికాడ ఎనిమిది దినాల్లో వేయించాయినా భాస్కర్ అన్న నీ రోడ్డు చెప్పినా లేదా? వేసిండాడా? అంత గుర్తు పెట్టుకుంటే చాలు. ఏమి
మదనపల్లి కాడ ఊరు?
టౌనే టౌనే సార్, టౌనే.
గుర్తేది? భద్రం గుర్తు ఉండదు మళ్ళా, భద్రంగా చూసుకోవాలి. ఈ రోడ్డు నన్నే లేదా? ఎనిమిది దినాలు ఎనిమిది దినాలు చెప్పినా లేదా? ఐదేళ్ళు ఉంటే ఐదేళ్ళు నాడు ఆయన పంపించేసి నువ్వేమి చేయలేదంటే ఎట్లా చెప్పండి? మాటేనా? రెండు ఓట్లు సైకిల్కే. రైట్. మాజీ సర్పంచ్ భార్యనయ్యమ్మా, అవునా కదా? ఏం చేయాలి మన ఓటు? మాటేనా? ఉండు ఉండు. కొన్ని ఆయన గెలిచి మళ్ళా బండపంటకు రావాలి మినిస్టర్గా. మాట తప్పకూడదు. రామకృష్ణ దుడ్డిస్తాడు రెండోసారి. ముందుసారి హైయెస్ట్ మెజార్టీ మందే వచ్చింది, దాని పేరు వద్దు, వాళ్ళ కథ వద్దు. ఈసారి హైయెస్ట్ మెజార్టీ వస్తే మనం లక్ష రూపాయలు కొడతాం, అది నా బాధ.
లైన్ కు నిలబడుకోండి రా. ఏ మొత్తం లైన్ కు నిలబడుకోవాలా?
కొంచెం వెనక్కి రండి బాస్, కొంచెం వెనక్కి జరుక్కో. నదీం
కొంచెం వెనక్కి పదా, రౌండ్ షేప్ చేయాలా?
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.